హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనము లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, each and every point to point step by step మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అదేవిధంగా షాప్లో మనకి మాస్టర్ స్టిచ్ చేస్తాడు కదా, మాస్టర్ స్టిచ్ చేసేటప్పుడు ఏమేమి టిప్స్ పాటిస్తాడో ప్రతి ఒక్క టిప్ గురించి కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. సో ఇందులో మనకి ముఖ్యంగా మీరు స్టిచ్ చేసినప్పుడు మీకు వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే వెనకాలది ముందుది సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది అని కొందరు అంటారు. అదేవిధంగా మనకి చేతి ఒక కింది భాగంలో ప్లస్ ఆకారం రావట్లేదని ఇంకొందరు అంటారు. ఇంకా అంటే ఏంటి, మనకి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు లైన్స్ అనేవి స్ట్రైట్గా రావట్లేదు అని ఇంకొందరు అయితే అంటారు. చూడండి ఇక్కడ మనకి. సో ఇవన్నీ ప్రాబ్లంతో పాటు మనము థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఇక్కడ చూడండి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఇటు సైడ్ కనబడుతుందా ఖర్చు, ఇటు సైడ్ కూడా కనబడదు. So each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. చాలా వరకు మనకి స్టిచ్చింగ్ అయితే నేను అన్నీ పోస్ట్ చేయను, ఎందుకంటే స్టిచ్చింగ్ అనేది అన్నీ కూడా same as it is method ఉంటుంది, మీరు ఒక్కటి చూస్తే సరిపోతుంది అనేసి. ఈ వీడియో కనుక కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరంటే ఖచ్చితంగా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, మీకైతే 100% ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. ఎందుకోసం అంటే ఇందులో ప్రతి ఒక్క పాయింట్ గురించి మనం అయితే డిస్కస్ చేసుకుందాం, ఓకేనా? సో ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాం.
సో ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, దీని ఒక కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ యాడ్ చేశాను, ఒకసారి చూడండి. దీనికోసం మనం గోల్డ్ కలర్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాము. మీకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఏంటి అని అంటే, సో అక్కయ్య నా దగ్గర ఉన్న మిషన్ పైన నాకు థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అని చెప్తారు. కానీ నేనేం చెప్తున్నానంటే మీ దగ్గర ఉన్న ఏ చిన్న మిషన్ కానీ పెద్ద మిషన్ కానీ ఏ మిషన్ పైన కూడా నార్మల్ పాదంతోనే మీకు థ్రెడ్ పైపింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ మీకు రావట్లేదు అనుకుంటే మనము మిషన్లో సెట్టింగ్స్ అయితే చేయాలి. అవి ఏ విధంగా చేయాలి అని కూడా నేను లాస్ట్ వీక్ వీడియో అయితే పోస్ట్ చేసినాను, చాలామందికి అయితే యూజ్ అయిందని కామెంట్ చేసిండ్రు. మీ మిషన్స్ పైన మీకు రాకపోతే ఒకసారి అయితే చేంజ్ చేసేసుకోండి, మీకు ఖచ్చితంగా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా డోరీ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, దీన్ని ఎప్పుడు కూడా ఫస్ట్ మనము లైనింగ్కి మాత్రమే జాయిన్ చేసుకోవాలి. మీరేమంటారు, లేదు నేను ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేసుకుంటా అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేస్తే క్లాత్ అనేది సాగినట్టు అయిపోయి లూజ్ అయిపోతుంది. సో మనకి బ్లౌజ్ నెక్ అనేది ఖరాబ్ అయిపోతుంది, అయితే ఎక్కువ అయిపోతుంది, సాగినట్టుగా వస్తుంది, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మనకి ఎప్పుడు కూడా పైపింగ్ అనేది కాటన్ లైనింగ్కి జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్కి జాయింట్ అయితే చేసేసుకున్నాం కదా, జాయిన్ చేసేసుకున్న తర్వాత ఒకసారి కరెక్ట్గా వచ్చిందా రాలేదా చెక్ చేసేసుకోండి. ఇక్కడ ఏమైందంటే నేనైతే మొత్తం స్టిచ్ చేసిన పైన దారం వచ్చేసింది, లోపల దారం అయితే రాలేదు, చూసుకోలేదు. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నా. సేమ్ ఇంతకు నేను చూపించినలానే స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకోవాలి కదా. మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి పైన సైడ్ ఇట్లా పెట్టేసుకొని స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని ఈక్వల్గా అన్ని సైడ్లు కరెక్ట్గా ఉందా లేదా లైనింగ్ క్లాత్ అనేది చూసుకోండి. చూసుకున్న తర్వాత ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అనుకోండి, ఇక్కడ నేను ఒక పిన్ను పెట్టినా కదా, అదే విధంగా మీరు రౌండ్గా నెక్ చుట్టూ కూడా పిన్నులు పెట్టేసుకోండి. ఒక 3 4 5 అట్లా పెట్టేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ అదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. రివర్స్లో స్టిచ్ చేస్తే మనకి తెలుస్తుంది అంటే తెలుస్తుంది, ఎందుకంటే మనకి థ్రెడ్ పైపింగ్ అనేది కొంచెం లావుగా ఉంటుంది కదా, అది తాకినట్టుగా అయిపోతుంది, వచ్చేస్తుంది. లేదు అనుకుంటే ఇంతకుముందు మనం ఏదైతే కుట్టు కనబడుతుంది కదా సేమ్ అదే కుట్టు పైన వేసేసుకోండి. ఇక్కడ మీరు కొత్త వాళ్ళైతే మూలల దగ్గర మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అప్పుడు ఏం చేయండి అంటే సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపండి. ఎందుకోసం అంటే క్లాత్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. సో ఆ విధంగా తీసేసుకొని మీరు స్టిచ్ వేసేసుకుంటే మీకైతే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత లోపల మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ ఫస్టే కట్ చేసేసుకోవద్దు. నెక్ డిజైనర్ బ్లౌజ్కి ఎస్పెషల్లీ తర్వాత కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. అది కూడా కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్ దగ్గరనే తీసుకోవాలి. మధ్యలో పెట్టిరనుకోండి మనకి కట్టింగ్ అనేది ఎక్కువైపోయి ఖరాబ్ అయిపోతుంది. ఓన్లీ మూలల దగ్గర కాకుండా పైన వరకు పెట్టేసుకోండి, నీట్గా ఉంటుంది. ఓన్లీ మూలల దగ్గర పెట్టుకున్నా సరిపోతుంది, కానీ లోపల వరకు పెట్టేసుకోండి. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి మన ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేయండి. లైనింగ్ సైడ్ కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ ఇట్లా ప్రెస్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అవసరం అనుకుంటే ఐరన్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా నెక్ అయితే అయిపోయింది కదా, కావాలి అనుకుంటే ఐరన్ చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోండి. మూలల దగ్గరకు వచ్చేసరికి మీరు రౌండ్గా అయితే తిప్పొద్దు, కరెక్ట్గా మూలల దగ్గరికి వరకు స్టిచ్ వేసిన తర్వాత సూది కిందికి పెట్టుకొని మిషన్ పాదం అనేది పైకి లేపుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. అప్పుడు మీకు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ముడతలు రావు. చూడండి, నేను నా హ్యాండ్ యొక్క ఫింగర్స్ కూడా ఎట్లా ప్రెస్ చేసి పట్టుకుంటున్నానో. ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల మనకి ముడతలు అనేవి రావు. ఇలాంటి ఫ్యాబ్రిక్ అయితే ఏం కాదు, కానీ డైలీ వేర్కి కష్టమవుతుంది కదా, అలాంటి వాటికైతే చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్నాను కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ షోల్డర్ నుండి కిందికి స్టిచ్ వేసేసుకొని కిందికి కుట్టేసుకుంటాను నేను, ఎందుకంటే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ డాట్ కోసం మార్కింగ్ పెట్టేసుకున్నాం మనము, సేమ్ అదే మార్కింగ్ పైన స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. దీని యొక్క సైడ్కి వెడల్పు వచ్చేసి ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి అని చెప్పినాను కదా, ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అయితే స్టిచ్ వేసేసుకోండి. రెండు సైడ్లు స్టిచ్ వేసేసుకోవాలి. ఒక సైడ్ మార్కింగ్ ఉంది, ఇంకో సైడ్ మార్కింగ్ లేదు కదా అంటే మీరు పెట్టేసుకోండి. రెండు సైడ్లు సేమ్ మార్కింగ్ పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు రెండు స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు సమానం పొడుగున్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసేసుకోవాలి. చెక్ చేసేసుకున్న తర్వాత పైపింగ్ మాస్టర్ స్టైల్ అని చెప్పినాను కదా, కింద బ్లౌజ్కి కింది సైడ్లో కూడా మనం పైపింగ్ అయితే వేసేసుకోవాలి. అప్పుడే మనకి షాప్లో కుట్టిన ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. కస్టమర్ దగ్గర మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటే మనం ఒక 100 రూపాయలు ఎక్కువ అయినా కూడా ఇస్తారు. మళ్ళీ కస్టమర్స్ కూడా రన్నింగ్ అయిపోతారు, ఫ్లో అనేది తగ్గదు. ఎందుకంటే సరే మనకు ఒక 100 రూపీస్ పోయినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది కదా అని ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే మనకి శారీ కంటే మెయిన్ ఇంపార్టెంట్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా, స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీనిపైన మనకి లైనింగ్తోని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది ఒక 1 ఇంచ్ పట్టి లాంటిది అయితే తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్ అయితే వేసేస్తున్నాను చూడండి నేను. సో సేమ్ యాజ్ టీజ్గా పెట్టి స్టిచ్ వేయండి, తెలిసిపోతుంది మనకి. ఇక్కడ ఎట్లా కిందికి కనబడదు కదా, అంటే ఆల్రెడీ మనకి థ్రెడ్ ఉంటుంది కాబట్టి కొంచెం లావుగా ఉంటుంది కదా, సో మనకి తెలిసిపోతుంది. సేమ్ దానిపైన స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసి ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేసి మళ్ళీ లోపలికి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసి ఒక దూరం కుట్టైన నార్మల్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉందనుకోని అది కట్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయినా వేసుకోవచ్చు. ఒకవేళ స్టిచ్ కనబడొద్దు అనుకుంటే హెమ్మింగ్ చేసేసుకోండి. సో వెనకాల పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ చూద్దాం చూడండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఎప్పుడు స్టిచ్ చేయాలి అనుకున్నా రెండు కూడా పక్క పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పక్క పక్కన పెట్టుకొని ఫస్ట్ మనం లైనింగ్కి పైపింగ్ అయితే జాయిన్ చేస్తున్నాను. లేదు ఒక దాని తర్వాత ఒకటి స్టిచ్ వేసుకుందాం అని అనుకున్నాం అనుకోండి, కొత్తగా నేర్చుకునేటప్పుడు ఏమవుతుందంటే రెండు కూడా లెఫ్ట్ సైడ్ పోర్షన్ కానీ రెండు కూడా రైట్ సైడ్కి వచ్చే ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉంటాయి. స్టార్టింగ్లో నేను నేర్చుకున్నప్పుడు అయితే అదే ప్రాబ్లం అయింది. సో ఖచ్చితంగా రెండు కూడా ఇట్లా పక్క పక్కన పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. అర్థమైంది కదా ఎందుకు ఈ విధంగా చెప్పినా అనేది. సో ఈ రెండు ఒక సైడ్ రాకుండా ఉండాలి అనుకుంటే ఫస్ట్ రెండు పక్క పక్కన పెట్టి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఏ దీనికైనా ఇట్లా పక్క పక్కన పెట్టుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా, లైనింగ్ జాయిన్ లైనింగ్కి పైపింగ్ జాయిన్ చేసినాం. ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఇంతకుముందు నేను ఏ విధంగా అయితే చూపించినానో అదే విధంగా కుట్టేసుకొని మధ్యలో ఖర్చు మార్కు పెట్టేసుకోండి. ఖర్చు మార్కు పెట్టేసుకొని ఇలా ఓపెన్ చేసేసుకొని జాయింట్ అయితే వేసుకోవాలి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి జాయింట్ అయితే వేసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు front part lining main fabric రెండు కలిపి జాయిన్ చేసేసుకున్న తర్వాత మనకి కింది సైడ్ లోపల లైనింగ్ సైడ్ డాట్ ఎక్కడ కుట్టినామో అక్కడ తెలుస్తుంది కదా, ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోండి. ఒకవేళ ఖర్చు మార్కులు ఉన్నప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, లేనప్పుడు ఏ విధంగా అనేది నేను చూపిస్తాను. ఇక్కడ మనకి భుజం కుట్టు ఉంది కదా, భుజంని మధ్యలోకి షోల్డర్ మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని నెక్ సైడ్ తక్కువ ఉండి భుజం సైడ్ ఎక్కువ ఉండే విధంగా స్ట్రైట్గా పట్టుకొని డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఏమైంది అంటే లోపల క్లాత్ అనేది కొంచెం ముడతలాగా వచ్చేసిందని ఓపెన్ చేసి నేను మళ్ళీ పట్టుకున్నాను, అంతేగాని వేరే ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పుడు ఈ విధంగా అయితే తీసేసుకోండి. పట్టేసుకున్న తర్వాత స్టిచ్ వేసేస్తాం కదా, దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచులు ఉండాలి. దీన్ని మనం ఏమంటామంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ అంటాం. ఇది కుదిరితే ఫ్రంట్ పార్ట్ అయితే మంచి నీట్గా కుదురుతుంది. కొందరికి ఏంటంటే చెస్ట్ ఇప్పుడు చూడండి ఇది కరెక్ట్గా షోల్డర్ సైడ్ చూస్తున్నట్టుగా ఉంది, లేదనుకోండి ఒక సైడ్కి పోయినట్టుగా అవుతుంది అని కొందరు చెప్తా ఉంటారు. ఓకే, కొందరేమో హుక్స్ల సైడ్ పోతుంది చెస్ట్ పార్ట్, కొందరేమో సైడ్ జాయింట్స్ పోతుంది అని అంటారు. ఆ విధంగా కావద్దనుకుంటే మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా వేసేసుకోండి. నెక్స్ట్ సెకండ్ డాట్ ఉంది కదా, సెకండ్ డాట్ ఎక్కడ వేసేసుకోవాలి అంటే నెక్ యొక్క కింది భాగంలో ప్లేస్ ఉంటుంది కదా, మనం ఇంతకుముందు పైపింగ్ అది ఎంతున్నా కూడా ఆ పట్టి ఎంతున్నా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. నెక్స్ట్ థర్డ్ డాట్ వచ్చేసి ఇంతకుముందు మనం ఫస్ట్ డాట్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, దానికి ఎగ్జాక్ట్గా కార్నర్లో పట్టేసుకోండి. కార్నర్లో పట్టేసుకొని అక్కడ థర్డ్ డాట్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు ఒక 3.5-4 ఇంచుల వరకు అయితే స్టిచ్ వేసేసుకోవచ్చు. లేదు అంటే మనకి అందాజ అనేది తెలిసిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకి షేప్ అనేది రౌండ్గా వచ్చేసింది కదా. అదేవిధంగా ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటే ఫోర్త్ డాట్కి వచ్చేసి పెద్ద కొలతలతోనైతే ఏం పెట్టాను నేను, అందరి గురించి నాకు తెలియదు. నేనైతే ఫోర్త్ డాట్ వచ్చేసి నార్మల్గా కింది నుండి మనం కింద షేప్ బెల్ట్ యాడ్ చేస్తాం కదా, అక్కడ నుండి 2 ఇంచుల దగ్గర నుండి తీసేసుకొని ఇలా క్రాస్లో స్టిచ్ అయితే వేసేసుకుంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి 4 డాట్ బ్లౌజ్, పెద్ద తేడా ఏముండదు 3 డాట్కి 4 డాట్కి. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే మనకి కప్ అనేది రౌండ్గా వస్తుంది. కొందరికి షార్ప్గా కావాలి అనుకోండి, ఈ డాట్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరికి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మార్కింగ్స్ లేవు కదా, మార్కింగ్ లేనప్పుడు ఏ విధంగా స్టిచ్ వేసేసుకోవాలో చూడండి. భుజంని మొత్తం మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత నెక్ సైడ్కి తక్కువ ఉండాలి క్లాత్ అనేది. చూడండి ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, నేను చెప్పిన దానికంటే ఎక్కువ నెక్ సైడ్కి తక్కువ, షోల్డర్ సైడ్కి ఎక్కువ పట్టేసుకొని స్ట్రైట్గా కింద డాట్ అయితే స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఈ డాట్ యొక్క వెడల్పు ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి అనేది మనకి స్టిచ్చింగ్ చేసేదానికంటే కట్టింగ్లోనే మార్కింగ్ చేసుకుంటాం. అంటే నడుము కొలత 30 కంటే తక్కువ ఉన్నా, లేకపోతే నడుము కొలత 26 కంటే తక్కువ ఉన్నా, ఇంకెక్కువ ఉన్నా వాళ్ళకి ఏ విధంగా తీసేసుకోవాలి అని already each and every point గురించి నేను కటింగ్ వీడియోలో పోస్ట్ చేసినాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. 10 10 వీడియోలు చూస్తే అయితే అస్సలు కన్ఫ్యూజ్ కాకండి. అది నా వీడియో, నా ఛానల్ వీడియోస్ కానీ ఇంకా వేరే ఛానల్ వీడియోస్ కానీ నేను చెప్పేది ఏంటి అంటే ఒక మెథడ్ అయితే ఫాలో అవ్వండి, ఆ మెథడ్లో ట్రై చేయండి. ఆ మెథడ్ మీకు పర్ఫెక్ట్గా వచ్చినా లేదంటే ఏదైనా ప్రాబ్లమ్ పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత అయినా ఇంకో మెథడ్ ఫాలో అవ్వండి. లేదు ఈ మెథడ్లో నాకు అసలు రావట్లేదు అనుకున్నా ఇంకొక మెథడ్ ఫాలో అవ్వండి. అంతేగాని 3-4 మెథడ్లు కలిపి ఒక్క బ్లౌజ్ అయితే స్టిచ్ చేయకండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా అయితే రాదు. అది నా opinion. Okay, so negative comments అయితే పెట్టకండి. ఈ మధ్యలో ఛానల్లో, tailoring channel లో కూడా నెగిటివ్ కామెంట్స్ అయితే ఎక్కువ అవుతున్నాయి అని వినిపిస్తుంది. సో అలాంటివి అయితే చేయకండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు సేమ్ ఇంతకుముందు ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. డాట్స్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఇక్కడ నెక్ యొక్క కింది భాగంలో ఈ రెండు పొడవు సమానం ఉన్నా లేవా, సమానం ఉన్నాయి. సమానం ఉన్న తర్వాత చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. అందుకే కొందరు ఏమంటారు హుక్స్ కాజా పట్టీలు పెద్దగా అవుతున్నాయి అంటారు. నెక్స్ట్ ఇక్కడ మనము షేప్ బెల్ట్లు అయితే స్టిచ్ వేసేసుకోవాలి. షేప్ బెల్ట్లు కూడా స్టిచ్ చేయడానికి రెండు పక్క పక్కన పెట్టేసుకోవాలి. ఒక సైడ్ ఎక్కువ ఉంటాయి, ఒక సైడ్ తక్కువ ఉంటాయి కదా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత రెండు పెద్దగా ఉన్నాయి అనేసి హుక్స్ సైడ్ అని రాసుకున్నాం కదా, అవి ఒక సైడ్కి వచ్చే విధంగా తీసేసుకొని కింద లైనింగ్, మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్, మళ్ళీ కింద లైనింగ్ అయితే తీసేసుకోవాలి. అర్థమైందా? కింద లైనింగ్, మధ్యలో మెయిన్ ఫ్యాబ్రిక్, మళ్ళీ కింద కూడా లైనింగ్. ఎందుకు ఇదంతా అవసరమా, జస్ట్ నార్మల్గా స్టిచ్ వేసుకోవచ్చు కదా అని అడగవచ్చు మీరు. నేనేం చెప్పిన స్టార్టింగ్లోనే షాప్లో మాస్టర్ ఫాలో అయ్యే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ గురించి నేను మీకు చెప్తా అని చెప్పినాను కదా, అందుకోసమే చెప్తున్నాను. లేదంటే నార్మల్గా స్టిచ్ వేద్దాం అనుకున్న వాళ్ళు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుంటే ఖర్చు అనేది మనకి బయటకు కనబడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేయలే కదా, ఒక్క సైడ్ దానికి ఒక లైనింగ్కి మాత్రమే మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చెయ్యండి.
రెండు కలిపి చెయ్యొద్దు. ఓకే, ఇప్పుడు ఒక సైడ్ స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇదేంటంటే ఖర్చు కనబడకుండా షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా ఒకటైతే స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ ఇంకోటి కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. రెడీ చేసి పెట్టేసుకోకపోతే రెండు కూడా ఒక సైడ్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేస్తాం. ఈ పైన ఉన్న చెస్ట్ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే స్టిచ్ చేస్తున్నా. ఇక్కడ డాట్ పైన స్టిచ్ అయితే వెయ్యొద్దు. ఈ డాట్ అనేది ఈ విధంగా సమోసాలాగా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒకవేళ మీరు దానిపైన స్టిచ్ వేసిండ్రు అనుకోండి, ఇంకా అంతే సంగతులు, చెస్ట్ అంతా గుంజి పట్టేసినట్టుగా ఏదో బల్ల పరుపులాగా అయిపోతుంది. ఆ విధంగా రావద్దు అనుకుంటే సమోసాలాగా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత మీకు చూడడానికైతే ఈ రూపంగా ఉంటుంది. నెక్స్ట్ పైన ఉన్న చెస్ట్ పార్ట్ని మొత్తం ఈ విధంగా రౌండ్గా చపాతీలా ఫోల్డ్ చేసేసేయండి. చేసి ఈ కింద ఉన్న పార్ట్ రివర్స్ తింపేసి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, సో వీడియో అనేది నార్మల్గానే పోస్ట్ చేసినాను, కాకపోతే అస్సలు కన్ఫ్యూజ్ కాకండి. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత ఈ రివర్స్ తిప్పేసినాం కదా, రివర్స్ తిప్పేసి ఇక్కడ స్టిచ్ వేయండి. నార్మల్గా ఇంతకుముందు మనం ఎంత డిస్టెన్స్తోని స్టిచ్ అయితే వేసేసుకున్నామో అంతే స్టిచ్ వేయండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ మనకి దానిపైన స్టిచ్ పైన రాకుండా ఫింగర్స్తోనే ఒకసారి చెక్ చేసేసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒక సైడ్ ఎక్కువ ఉంటుంది కదా హుక్స్ పట్టి సైడ్, అక్కడ దగ్గర నుండి లోపలంతా ఇట్లా లాగండి. అప్పుడు మీకు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ దీనివల్ల క్లాత్ ఏమైనా చినుగుతుందా, రబ్ అయినట్టయితే అంటే ఏం ప్రాబ్లం ఉండదు, జస్ట్ కొంచెం ముడత అవుతుంది తప్ప వేరే ఏం ప్రాబ్లం అయితే ఏముండదు. సో ఇది ఎందుకు అంటే షేప్ బెల్ట్ కోసం. ఒకసారి ఇక్కడ చూడండి, ఇదే విధంగా సేమ్ రెండు కూడా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, లోపల ఖర్చు అనేది మనకు అస్సలు కనబడదు. కొన్ని కొన్ని బ్లౌజులు బనారస్ అనుకోండి కుచ్చుకుపోతాయి కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా పట్టి చూడండి, రెండు సమానంగా ఉంటేనేమో ఏం లేదు, ఒకవేళ సమానంగా లేవనుకోండి చెక్ చేసేసుకోవాలి. అంటే ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ కూడా చెక్ సెట్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత రెండు మనకి ఆపోజిట్లో పెట్టేసుకొని ఒకటేమో రైట్ సైడ్కి ఏదైతుందో వస్తుందో చూసుకోవాలి. రైట్ సైడ్ వచ్చేసి మనకి ఏమొస్తుంది, హుక్స్ పట్టి వస్తుంది. హుక్స్ పట్టి లోపలికి పోతుంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా లోపలికి దింపి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఒక్కటి మాత్రమే గుర్తుపెట్టుకోండి, హుక్స్ పట్టి ఎటు సైడ్ ఉంటుంది, రైట్ సైడ్. సో రైట్ సైడ్కి లైనింగ్ తీసేసుకొని స్టిచ్ వేసేస్తున్నా, అది కూడా లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి first main fabric side stitch వేసేసుకొని లోపలికి టర్న్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి. ఒకవేళ కాజా పట్టి అనుకోండి, కాజా పట్టి ఎటు సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మళ్ళీ ఆ దట్టు అది మనకి బయటికి కనిపిస్తుంది. సో బయటికి కనిపిస్తుంది కాబట్టి కాజా పట్టీకి వచ్చేసి మనము లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసుకోవాలి, కానీ హుక్స్ పట్టీకి మాత్రం ఆ విధంగా అవసరం అయితే లేదు.
ఇక్కడ చూడండి, రెండు కలిపి తీసేసుకున్నా ఇది బయటికి కనబడుతుంది కదా, అందుకోసమే కింది సైడ్లో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఫస్ట్ కింది సైడ్లో స్టిచ్ వేసేసుకొని పైకి తిప్పండి. చాలామందికి డౌట్స్ వస్తుందండి ఇక్కడ, ఎందుకో నాకు తెలియట్లేదు, హుక్స్ పట్టి సమానం రావట్లేదు అక్కయ్య అంటున్నారు. సో నేను 2 సార్లు ముందే చెక్ చేసుకోవాలి అని చెప్పినాను. ఎప్పుడు ఫస్ట్ డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ షేప్ బెల్ట్ స్టిచ్ చేసిన తర్వాత కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కింది సైడ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ దింపేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుంది. అంతకంటే ముందు కింద పైన ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, ఈ కింది క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని రివర్స్ దింపేసుకుంటూ మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ ఉంటే నీట్గా ఉంటుంది. అట్లనే 1 ఇంచ్ తీసేసుకోకండి, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ పట్టేసుకొని ఎగ్జాక్ట్ కార్నర్లో స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ మళ్ళీ పైకి వచ్చేసేసరికి నార్మల్గా మనం పైపింగ్ వేసేసినాం కదా, ఆల్రెడీ పైపింగ్ వేసేసినాం కాబట్టి ఇక్కడ క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి. లేదు హెమ్మింగ్ చేద్దామని అనుకుంటే ఇక్కడ ఇంత రిస్క్ పడాల్సిన అవసరం అయితే ఏముండదు, జస్ట్ స్టిచ్ వేసిన తర్వాత కూడా మనం తిప్పేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కాజా పట్టి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మళ్ళీ దాని పక్కన పావించి డిఫరెన్స్తోని ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఈ రెండు కుట్ల మధ్యలో మనము కాజాలు అయితే స్టిచ్ చేస్తాం. ఇప్పుడు వెనకాలని ముందుది రెడీ చేసుకున్న తర్వాత భుజాలు అయితే జాయిన్ చేసేసుకోండి. రెండు సైడ్లు భుజాలు అయితే ఈ విధంగా జాయిన్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్ అండ్ ఎండింగ్లో కొంచెం రబ్ చేసినట్టుగా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు రెండు సైడ్లు మనం షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని అదేవిధంగా వెనకాలది ముందుది కరెక్ట్గా పట్టేసుకోండి. కరెక్ట్గా పట్టేసుకున్న తర్వాత మనకి కింది దగ్గర నుండి చేతు జాయిన్ చేసిన దగ్గర మీకు కింద మార్కింగ్ కనబడుతుంది చూడండి, ఇక్కడ నా చేతుల దగ్గర అక్కడ 4 సమానం ఉండాలి. అదేవిధంగా ఇక్కడ షోల్డర్స్ కూడా 4 సమానం ఉండే విధంగా చెక్ చేసేసుకోండి. అక్కడ వీడియో అనేది మిస్ అయింది. మ్యాక్సిమం నేను నెక్స్ట్ ఏదన్నా షార్ట్ అయినా చేసి పెడతాను మీకు అక్కడ ఏ విధంగా కొలుచుకోవాలి అని, ఓకేనా. అదేవిధంగా హ్యాండ్స్ కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి కుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుని రెండు కలిపి పెట్టద్దు, ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని పైన క్లాత్ కింది క్లాత్ వదిలేసి మధ్యలో ఉన్న రెండింటికి లోతు అనేది తీసేసుకోండి. ఇప్పుడు లోతు అనేది ఈ విధంగా తీసేసుకున్న తర్వాత లోతు తీసింది మనం ఎటు సైడ్ స్టిచ్ వేస్తాం, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్కి స్టిచ్ వేయాలి. లోతు తీయంది వెనకాల సైడ్, అవునా. సో అందుకోసం ఈ మిడిల్లో ఉన్న ఖర్చు మార్క్ వచ్చేసి షోల్డర్ దగ్గర పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టండి. హ్యాండ్ యొక్క ఖర్చు మార్కు మిడిల్ షోల్డర్ దగ్గర పెట్టేసుకొని హ్యాండ్స్ అనేవి ఫస్ట్ షోల్డర్ దగ్గర నుండి వెనకాల భాగం సైడ్కి ఒకసారి స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు క్లాత్ అనేది కొంచెం కూడా గుంజొద్దు. మీరు హ్యాండ్ క్లాత్ కానీ కింద బాడీ క్లాత్ కానీ రెండు సమానం రావట్లేదు కదా అని గుంజకండి. స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు నేను గుంజేదాన్ని, రెండు సమానం రావాలని. అప్పుడు ఏమయ్యేదంటే ముడతలు వచ్చేవి. సో తర్వాత తర్వాత అర్థమవుతూ ఉంటుంది కదా, అందుకోసమే నేను మీకు ఫస్టే చెప్తున్నాను. ఇప్పుడు అదేవిధంగా మళ్ళీ షోల్డర్ దగ్గర నుండి ఇంకొక సైడ్కి, ఒకవేళ ఇంతకుముందు బ్యాక్ కుట్టినాం అనుకోండి, ఇప్పుడు ఫ్రంట్ కుట్టాలి.
ఎస్పెషల్లీ ఫ్రంట్ కుట్టేటప్పుడు అయితే ఇంకో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అస్సలు లాగద్దు, లాగినామంటే ఇంక అంతే సంగతులు, మనకైతే ముడతలు వచ్చేస్తాయి. అస్సలు ముడతలు రాకుండా ఉండాలి అంటే కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్కి ఒకసారి, షోల్డర్ దగ్గర నుండి బ్యాక్ ఒకసారి స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫ్రంట్ నుండి లాస్ట్ వరకు ఈక్వల్ డిస్టెన్స్తోని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. సేమ్ అదేవిధంగా ఇంకొక చేతులు కూడా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ టాస్క్ ఇంకా చూడండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. చాలామంది ఇక్కడ మిస్టేక్స్ అయితే చేస్తారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా మార్కింగ్ అయితే పెడతారు. కాకపోతే మాస్టర్ చెప్పిన సీక్రెట్ పాయింట్ అయితే ఇదే, సైడ్ జాయింట్స్ గురించి మీరైతే ఖచ్చితంగా నేర్చుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి హుక్స్ పట్టి, ఫ్రంట్ ఏమో హుక్స్ పట్టి. ఇప్పుడు ఈ స్టార్టింగ్ పాయింట్ హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ వెనకాల భాగం యొక్క మార్కింగ్ పెట్టినాయి రెండు కూడా ఒక దగ్గర పట్టేసుకొని ఇలా టైట్గా పట్టేసుకుంటూ లాస్ట్ వరకు వెళ్ళిపోవాలి. అర్థమవుతుంది కదా? ఈ విధంగా లాస్ట్ వరకు పట్టేసుకొని ఇక్కడ ఆల్రెడీ మనకి మార్కింగ్ కనబడుతుంది కదా, సేమ్ అదే మార్కింగ్ పైన మనకి స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. కానీ అంతకంటే ముందు ఇక్కడ కార్నర్లో స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ లైన్ కనబడుతుంది చూడండి మనకి చాక్పీస్ లైన్, ఆ లైన్ వచ్చేసి మనకి కటింగ్ చేసుకున్నప్పుడు కట్ చేసుకున్న మార్కింగ్, దానిపైన డైరెక్ట్ ఫిట్టింగ్ చేసేసుకున్న ఏం ప్రాబ్లం లేదు. కానీ కొత్త వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, అందుకోసం ఈ విధంగా చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కింద నుంచి తీసుకున్నాం కదా, అదేవిధంగా హ్యాండ్స్ దగ్గర కూడా పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత చేతి యొక్క కింది భాగంలో ఈ కుట్టు ఉన్నది చూడండి, ఈ కుట్టు అనేది ఎప్పుడు కూడా చేతి యొక్క పైన భాగం సైడ్ మాత్రమే ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ వచ్చిందా రాలేదు, నేనేమైనా మ్యానిపులేట్ చేసినా చెయ్యలేదు, కానీ ఖచ్చితంగా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో కట్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అదేవిధంగా మనకి హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ చూడండి, కాజా పట్టీలు ఎక్కడ స్టిచ్ చేస్తామని చెప్పినాను, రెండు కుట్ల మధ్యలో కాజాలు స్టిచ్ చేస్తామని చెప్పినాను కదా. ఇప్పుడు ఇవి రెండు మార్కింగ్స్ ఒక దగ్గర పట్టేసుకొని సేమ్ ఇంతకుముందు హుక్స్ సైడ్ ఏ విధంగా అయితే కార్నర్ వరకు పట్టుకున్నామో సేమ్ అదే విధంగా హుక్స్ పట్టి సైడ్ కూడా కాజా పట్టి సైడ్ కూడా ఇదే విధంగా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకున్నప్పుడు మనకి ముందుది ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా పెద్ద ప్రాబ్లం అయితే ఎలాంటిది ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మనం 1.5 ఇంచు 2 ఇంచు మార్జిన్ అయితే తీసేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి సైడ్కి. ఖచ్చితంగా నేను చూపించిన విధంగా అయితే మార్కింగ్ మీరైతే సైడ్ జాయింట్స్ వేసేసుకోండి. హ్యాండ్స్ జాయిన్ చేయడానికంటే మధ్యలో ఒక వీడియో అనేది కొంచెం మిస్ అయింది. హ్యాండ్స్ జాయిన్ చేయడానికంటే ముందు కూడా వెనకాలది ముందు సైడ్ జాయింట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసేసుకోవాలి. లేవనుకోండి చంక దగ్గర కొంచెం స్లైట్గా కట్ చేసుకున్నా, లేదంటే ఫోర్త్ డాట్ అనేది కొంచెం స్టిచ్ చేసినా ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా అటో కుట్టు ఇటో కుట్టు వేసేసుకున్నాం కదా. కుట్టు వేసుకున్న తర్వాత కింది కరెక్ట్గానే ఉంది కానీ హ్యాండ్స్ మాత్రం పైన ఇటు సైడ్ కొంచెం కనబడుతుంది, అటు సైడ్ కొంచెం కనబడుతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకున్నా రివర్స్లో. అదేవిధంగా ఒకసారి హ్యాండ్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసేసుకుందాం. ఆల్రెడీ కిందిది ఉంది కాబట్టి మనకి ఏం అవసరం లేదు. ఇదిగోండి హ్యాండ్ కూడా పర్ఫెక్ట్గానే వచ్చేసింది కదా. ఇప్పుడు చంక దగ్గర నుండి ఇక్కడికి మనకి స్ట్రైట్గా వస్తుంది, స్టిచ్ డైరెక్ట్గా వేసుకుంటే వస్తుంది. కానీ నాకు వస్తుందా రాదా అని కొంచెం టెన్షన్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ విధంగా ఒక స్కేల్తోనైతే గీతలాగా గీసేసుకోండి. గీతలాగా గీసేసుకొని సేమ్ దానిపైన మనం స్టిచ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ మాత్రం కొంచెం ఎక్కువ ఉంటే కట్ చేసినాను, వెనకాల కంటే ఫ్రంట్ది కొంచెం ఎక్కువ ఉంటే కట్ చేసుకోండి, తప్పులేదు. కానీ ముందు కంటే వెనకాలది తక్కువ ఉన్నదనేసి అట్లా కట్ చేయొద్దు, వెనకాలది అస్సలు టచ్ చేయొద్దు, ఫ్రంట్ది ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్టిచ్ అయితే వేసేస్తున్నాను కదా. చంక కింది భాగంలో మనకి ఏం చెప్పినాను, ఖర్చు అనేది ఎప్పుడు పైకి ఉండాలి. అదేవిధంగా చేతులు జాయిన్ చేసిన దగ్గర ఇట్లా స్ట్రైట్గా గీతలాగా కాకుండా కొంచెం స్లైట్గా రౌండ్గా స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, స్లైట్ రౌండ్ అంటే అదేమో ఫిట్టింగ్ టైట్ కోసం అని కాదు, చేతి ఒక కింది భాగంలో ముడతలు వస్తాయి, కర్వ్ లాగా స్టిచ్ చేస్తే మనకి ముడతలు అనేవి రావు, అందుకోసం ఈ విధంగా అయితే స్టిచ్ వేసేసినాను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత సేమ్ పావించి డిఫరెన్స్తోని మళ్ళీ ఒక 3 లేదా 4 కుట్లు అయితే వేసేయాలి కస్టమర్స్కి. ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ టైట్ ఉంటే లూజ్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకోసం ఒకవేళ టైట్ ఉంటే లూజ్ ఉంటే టైట్ చేసుకోవాలంటే ఏం చేయాలి అంటే ఏం చేసేది లేదు, ఖచ్చితంగా మన దగ్గర రావాల్సిందే, అవునా? సో ఖచ్చితంగా ఇదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఏంటి అని అంటే ఒకసారి ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, రెండు సమానం ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, రెండు కూడా సమానంగానే ఉన్నాయి, కరెక్ట్గానే ఉంది. మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసేసుకుంటున్నాం. ఇక్కడ ఎందుకు రెండు సమానం ఉండాలి అని చెప్తున్నాను అంటే, రెండు సమానంగా లేవనుకోండి బ్లౌజ్ అంతా కూడా ఒక సైడ్కి జరిగిపోయినట్టుగా అనిపిస్తుంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కుట్టుంటే ఒక సైడ్కి జరిగిపోయినట్టుగా ఉంటుంది. కాబట్టి రెండు సమానంగా ఉండే విధంగా తీసేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ వీడియో స్టార్టింగ్ చెప్పేటప్పుడు మీకు ఎంతైతే క్లారిటీగా చెప్పినో అందులో నేనైతే ఒక 20% అయితే మిస్ చేసినా నేను అనుకుంటున్నా. ఎందుకోసం అంటే నేను చూసుకోలేదు అసలు వీడియో స్కిప్ అయింది మిస్ అయింది అనేసి, మెయిన్ పాయింట్ దగ్గరనే మిస్ అయింది. సో ఆ మిస్ అయినది వచ్చేసి నేను నెక్స్ట్ వీడియో చేసిన తర్వాత చేసినప్పుడు దాని గురించి ఒక షార్ట్ అయితే యాడ్ చేస్తాను, చూడండి. ఎందుకోసం అంటే మనకి నేను ఎక్కడ మిస్ చేసినాను, హ్యాండ్స్ జాయిన్ చేయడానికంటే ముందు కొంచెం మిస్ అయింది. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టేసుకోండి, ఏంటి అంటే వెనకాలది ముందుది చంక యొక్క కింది భాగంలో పొడుగు ఒకసారి చెక్ చేసేసుకోండి. నేను కావాలని స్కిప్ చేయలేదు, మిస్ అయిపోయింది వీడియో. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి ఇటు కూడా 3 లేదా 4 కుట్లు అయితే వేసేయాలి కస్టమర్కి. పావించు డిఫరెన్స్తో మరీ దగ్గర దగ్గరగా గజిబిజి గజిబిజి అయితే అస్సలు వేయకండి. ఇక్కడ నేను ఏం చెప్తాను అని అంటే ఖచ్చితంగా స్ట్రైట్ లైన్ రావాలి అంటే చంక కొలత చెస్ట్ కొలతకి మ్యాచ్ అవ్వాలి అని చెప్తాను కదా. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే మనకి లూజ్ ఉన్న టైట్ ఉన్న సెట్ చేయడం అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు చూడండి, కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, కావాలి అనుకున్న వాళ్ళైతే చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫైనల్ లుక్ అయితే బ్లౌజ్ ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. ఇది ఫిట్టింగ్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చేతి ఒక కింది భాగంలో కరెక్ట్ వచ్చిందా రాలేదా అనేసి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత రెండు కూడా ఒక దానిపైన ఒకటి పెట్టేసుకొని, ఖర్చు కొందరికి ఎక్కువ ఉంటే ఇష్టపడరు, కొందరేమో ఉండని అని అంటారు. సో అవసరం లేదు అనుకున్న వాళ్ళకి ఇంతకుముందు మనం లాస్ట్కి ఒక కార్నర్లో స్టిచ్ వేసినాం కదా, ఆ స్టిచ్ పక్కన కట్ చేసేసుకోండి. అప్పుడు ఏమవుతుంది అంటే మనకి పోగులు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సారీ, మనకి లోపల సైడ్ పోగులు అనేవి బయటకు వస్తాయి కదా, ఆ పోగులు అనేవి రావు, ఎందుకంటే కార్నర్లో స్టిచ్ అవుతుంటుంది కాబట్టి పోగులు రాకుండా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫైనల్ అవుట్లుక్. పైపింగ్ కూడా చూడండి మీకు ఎంత నీట్గా కనబడుతుందో, అదేవిధంగా ఇదే విధంగా ఉంటుంది. చేతి ఒక కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం అయితే కనబడుతుంది. ఓకేనా? సో ఇక్కడ కిందిది పైపింగ్ హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అందుకోసము ఫినిషింగ్ మాత్రం సూపర్ వచ్చేసింది. కస్టమర్ రివ్యూ ఇచ్చిన తర్వాత మాక్సిమం ఒక షార్ట్ అయితే పోస్ట్ చేస్తాను అనుకుంటున్నాను. లుక్ అయితే నాకు చాలా బాగా వచ్చింది. ఒకసారి మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడే తెలిసిపోతుంది కరెక్ట్గా ఉందా లేదా అని. Thank you for watching. Please subscribe.